కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడుకుంటే, మొదటగా కాంగ్రెస్ పార్టీ క్లియర్గా ఎవరైతే అసలైన కాంగ్రెస్తో వారికి పదవులు దక్కే అవకాశాలు ఉన్నట్టుగా మరి మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత స్పష్టమైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకనంటే మనం మొన్ననే చూసినాం, పార్టీ ఉల్లంఘన, పార్టీ క్రమశిక్షణ చర్యలకు ఉల్లంఘించినందుకు గాను ఆ లొల్లాయి గారిని అయితే సస్పెండ్ చేసిరు. సో ఇది నిజంగా కా అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు హర్షించదగ్గ విషయం అని చెప్పేసి చాలామంది కార్యకర్తలు కూడా సంకలు గుద్దుకుంటూ చప్పట్లు కొడుతూ ఎగురుతా ఉన్నారు, దుంకుతా ఉన్నారు. సో ఇది వేరే అంశము. సో మొత్తానికి ఏంది అని అంటే క్రమశిక్షణ కమిటీ ఎవరు ఉల్లంఘించినా కూడా ఈ విధంగానే ఉంటుంది అని అన్నదైతే క్లియర్గా మనకు తేటా తెల్లం అయిపోయింది, రైట్. అండ్ కాంగ్రెస్ పార్టీలో పదవులు ఎవరికి వస్తాయి అని అంటే కాంగ్రెస్ పార్టీలో నేను మొన్న చెప్పినా, నిన్న చెప్పినా, ఇవాళ చెప్తా ఉన్నా, క్లియర్గా మూడు గ్రూపులుగా విభజించారు. A group, B group, C group. A group అంటేనేమో అసలైన కాంగ్రెస్, బి గ్రూప్ అంటేనేమో ఎన్నికల ముందు వచ్చినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ కాంగ్రెస్, దాని తర్వాత సి గ్రూప్ అంటేనేమో అధికారంలోకి వచ్చిన తర్వాత జాయిన్ అయినటువంటి వారి గ్రూపుగా విభజించి వారి వారి వర్గాలను బట్టి, సామాజిక వర్గాలను బట్టి, లేకపోతే వారికి ఉన్నటువంటి అంశాల దృష్ట్యా మరి పదవులు దక్కే అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఏంది అని అంటే ఈ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వాడి వేడి చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి తెరపైన అయితే ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీని అంటుపెట్టుకొని తెలంగాణ ఉద్యమంలో తన కుటుంబాన్ని లెక్క చేయకుండా తిరిగినటువంటి వ్యక్తి డాక్టర్ అద్దంకి దయాకర్, కాంగ్రెస్ పార్టీ నుంచి కనపడుతున్నటువంటి వ్యక్తులలో డాక్టర్ అద్దంకి దయాకర్. అదేవిధంగా ఇంకో పక్కనేమో సామా రామ్మోహన్ రెడ్డి అండ్ ఇంకా ఆశావాహులు కూడా చాలామంది తెరపైన కనిపిస్తూ ఉన్నారు. మరి ఎవరిని ఈ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ వరించే అవకాశం ఉంటుంది అన్నట్టుగా మరి ఇక్కడ మనకు పెద్ద స్పష్టమవుతుంది. దాదాపు మూడు మూడు ఉన్నట్టున్నాయి కాంగ్రెస్ పార్టీకి. మరి ఎవరెవరు కేటాయిస్తుంది అనేది అయితే చూడాలి. అదేవిధంగా జీవన్ రెడ్డి గారు కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి మధు యాష్కి గౌడ్ ఎల్బీ నగర్ నుంచి కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి మధు యాష్కి. సో ఆయనకు కూడా ఏమన్నా అవకాశం వచ్చే అవకాశాలు ఉంటాయి? ఎందుకు అంటే మధు యాష్కి కూడా చాలా ఓర్పు గలటువంటి వ్యక్తి, అదేవిధంగా తెలంగాణ అజిటేషన్లో పాల్గొన్నటువంటి వ్యక్తి, తెలంగాణ పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఇన్ని రోజులు సర్వీస్ చేస్తున్నటువంటి వ్యక్తి మరి మధు యాష్కి గౌడ్. సో ఎవరికి ఈ పదవి వరించే అవకాశాలు ఉంటాయి అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తూ ఉన్నది. ఈ విషయంలో కూడా మరి టీపీసీసీ మహేష్ గౌడ్ కూడా ఈ ఈ అంశాలలోనే నిమగ్నమైనట్టు వాటి కార్యాచరణ మీదే పనిచేస్తున్నట్టుగా తేట తెల్లమవుతా ఉంది. ఎందుకు అనంటే ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే చాలా మందితో కూడుకున్నటువంటి పెద్ద సమూహం కాబట్టి ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు, పదవులు ఏమో తక్కువగా ఉన్నాయి. మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది అన్న ఆలోచనలో తర్జన భర్జన పడుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది అని అన్నదైతే క్లియర్గా మనకు స్పష్టమయ్యే అవకాశాలు అయితే ఉంటాయి రానున్న రోజుల్లో. అండ్ ఇంకోటి, ఇప్పుడు చెప్పినటువంటి పేర్లలో వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు కనుక మనం తెరపైన గమనిస్తే కనుక క్లియర్గా అద్దంకి దయాకర్ ఫస్ట్ రోలో ఉంటాడు. ఖచ్చితంగా అద్దంకి దయాకర్ రావాల్సిందే. ఎందుకు అంటే అద్దంకి దయాకర్ పార్టీ అధికారంలోకి రాకముందుకు గత పదిహేనులలో ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా పార్టీలో మారకుండా పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తి కాబట్టి అద్దంకి దయాకర్కి వస్తే బాగుంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అయితే కొంచెం ఆలోచన చేస్తున్నట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి అద్దంకి దయాకర్కు ఒకవేళ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ కనుక ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఏం జరుగుతుంది ఏంది అని అన్నది కూడా గమనించాలి. ఇంతవరకు కూడా మరి అద్దంకి దయాకర్కు పదవి వరించ వరించకపోవడానికి కారణం ఏంది అని అంటే గతంలో మునుగోడు ఎన్నికల సందర్భంలో క్లియర్గా మునుగోడు ఎన్నికల సందర్భంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఒక మాట అన్నాడు. ఆ మాట కారణంగానే ఇలా ఇప్పటిదాకా పదవులు రాలేదు అని చెప్పేసి రాష్ట్రం అంతా గుసగుసలాడుతూ ఉన్నారు. మరి దాన్ని స్పష్టం చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అడుగులు వేస్తూ ఉంటుంది అన్నది అయితే గమనించాల్సినటువంటి అంశం. అండ్ గతంలో కూడా revanth reddy గారు చాలా సందర్భాల్లో చెప్పారు, అద్దంకి దయాకర్ ఇంటి మనిషి లెక్క, అద్దంకి దయాకర్ ఖచ్చితంగా రానున్న రోజుల్లో గొప్ప పదవిని అయితే ఆయన స్వీకరించబోతాడు, ఉన్నత స్థానంలో అయితే అద్దంకి దయాకర్ను పెడతామని ముఖ్యమంత్రి గారు చాలా సార్లు చాలా సందర్భాలలో కూడా మరి హామీ ఇవ్వడం జరిగింది. ఏం జరుగుతుంది అన్నది రానున్న రోజుల్లో చూద్దాం. అండ్ మంత్రివర్గ విస్తరణ ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరగలేదు. మరి ఈ పద్నాలుగు నెలలు దాటినాక ఇంకా ఎప్పుడు చేస్తాడు మంత్రివర్గ విస్తరణ అనేది చూడాలి. సో ఇదే అంశాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పకనే చెప్పారు, ఇది నా చేతుల్లో లేదు, అంత అధిష్టానం చేతుల్లోనే ఉంది అని చెప్పేసి చేతులు ఎత్తేసినటువంటి అంశం కూడా మనం గమనించడం. ఇది కాంగ్రెస్ సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి వాడివేడిగా జరుగుతున్నటువంటి చర్చలకు సంబంధించినటువంటి అంశాలు.